నైట్ టైం మంచి మాయిశ్చరైజింగ్ క్రీమ్ కావాలి అని అంటే ఇంత ప్రాసెస్ ఫాలో అవ్వాలా? అమ్మో, 100 టైమ్స్ నెయ్యిని ఈ విధంగా తిప్పిన తర్వాత అప్పుడు దీంట్లోంచి వచ్చిన మాయిశ్చరైజర్ని మనం యూజ్ చేసుకోవాలా? సో ఇదంతా చాలా రిస్క్ అనిపించింది. అండ్ ఒక్కొక్కరిది కామెంట్స్ చూస్తే 2 డేస్ కూడా టైం పట్టింది ఇలా చేయడానికని అన్నారు కదా. సో ఇలా కాకుండా మంచి మాయిశ్చరైజింగ్ క్రీమ్ని నేను రెడీ చేసుకోవాలనుకున్నాను. అండ్ ఇంత కష్టపడాల్సిన అవసరం లేకుండానే అండ్ హ్యాపీగా ఇన్స్టెంట్గా మ్యాగీ కన్నా ఈజీగా ప్రిపేర్ చేసుకోవాలి. అండ్ అలాగే మన స్కిన్ పైన టెక్స్చర్ కూడా అంత బాగా వర్క్ అవ్వాలి. సో అలా ప్రిపేర్ చేసేసుకుందామని ఫిక్స్ అయిపోయి ఇంకా మొత్తానికైతే ఒక మాయిశ్చరైజింగ్ క్రీమ్ని అయితే రెడీ చేశాను. అండ్ గీ మాయిశ్చరైజింగ్ క్రీమ్ అయితే కాదండి. అండ్ ఇందులో మీరు ఎవరైనా ఇది ట్రై చేశారా నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. సో దీనికన్నా కూడా 100% బెటర్గా వర్క్ అయ్యే ఒక క్రీమ్ని అయితే రెడీ చేస్తాను. హలో అండి, నమస్తే. Welcome to our channel Indur creations health and beauty. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? అండ్ ఈరోజు ఈ వీడియోలో మీతో షేర్ చేసుకోబోతున్నాను ఒక మంచి నైట్ క్రీమ్ అనమాట. సో నైట్ క్రీమ్ అనగానే మనం దాన్ని దేని గురించి యూజ్ చేస్తాం? మంచి మాయిశ్చరైజింగ్ ఉండడానికి అండ్ అలాగే మన స్కిన్ అనేది బ్రైట్గా అండ్ స్కిన్ అనేది అన్ఈవెన్ స్కిన్ టోన్ నుంచి ఈవెన్ స్కిన్ టోన్గా చేంజ్ అవ్వడానికి కదా. అండ్ ఈరోజు చాలా చాలా న్యాచురల్ ప్రోడక్ట్స్తో, అంటే మనం హ్యాపీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోగలిగే ఒక మంచి ఇంగ్రీడియంట్స్తో నేనైతే నైట్ క్రీమ్ని అయితే ప్రిపేర్ చేస్తాను. అండ్ రాత్రికి రాత్రే మీ స్కిన్లో చేంజ్ చూస్తాను అని అంటే మీరు నమ్ముతారా? అండ్ డెఫినెట్గా నమ్మాల్సిందే. ఖచ్చితంగా మన రాత్రికి రాత్రే మన స్కిన్ అనేది కొంచెం అయినా కూడా చేంజ్ అవుతుంది. అలాగే మీరు కంటిన్యూస్గా ఒక 10 days or 15 days or 1 month try చేసిన తర్వాత అబ్బా రిజల్ట్స్ చాలా బాగున్నాయి లాస్య గారు అని చెప్తారు. నాకైతే అంత బాగా నచ్చింది. సో నేనైతే యూస్ చేస్తున్నాను అనమాట. అండ్ ఆల్మోస్ట్ నేను 10-12 డేస్ నుంచి యూస్ చేస్తున్నాను. అండ్ ఇప్పుడు మీతో షేర్ చేసుకుంటాను. ఆల్రెడీ నేను ప్రిపేర్ చేసుకున్నది అయిపోయిందనమాట. సో ఇది మనం ప్రిపేర్ చేసుకొని ఫ్రిడ్జ్లో 15 డేస్ వరకు కూడా అలాగే ఉంచుకోవచ్చు అనమాట. అండ్ మీరు రెగ్యులర్గా ఇన్స్టెంట్గా యూస్ చేసుకునే అలవాటు ఉంటే అండ్ హ్యాపీగా ఇన్స్టెంట్గా యూస్ చేసుకుంటానని అనుకుంటే మ్యాగీ కన్నా ఈజీగా మనం దీన్ని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. సో ఇంకా హ్యాపీగా ఆలస్యం చేయకుండా అసలు ఆ నైట్ క్రీమ్ని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూస్ చేస్తాను, పదండి. అంతకన్నా ముందు మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. నేను ఎప్పుడు వీడియోస్ అప్లోడ్ చేసినా ఆ నోటిఫికేషన్ మీ వరకు వస్తుంది. సో వీడియోస్ అనేది మీకు ఖచ్చితంగా హెల్ప్ఫుల్గా ఉంటాయి. ఓకేనా? సో పదండి. ముందుగా ఇక్కడ నేను ఒక క్లీన్ బౌల్ని తీసేసుకున్నాను. అండ్ ఇప్పుడు ఆల్ప్స్ గుడ్నెస్ నుంచి aloe vera gel 99% natural అండి. సో చాలా బాగా వర్క్ అవుతుందన్నమాట. సో ప్లాంట్స్ అవన్నీ తీయడం, తర్వాత వాష్ చేయడం అండ్ కెమికల్ వస్తుందా అవన్నీ చూసుకోవడం కన్నా కూడా మంచి న్యాచురల్గా మనకి ఈ విధంగా అవైలబుల్గా ఉంది కాబట్టి సో ఆల్ప్స్ గుడ్నెస్ నుంచి అయితే నేను తీసుకున్నాను అనమాట. సో ఇది నేను ఒక 3 టీ స్పూన్స్ అయితే తీసుకుంటున్నాను. అండ్ ఇప్పుడు దీంట్లో ఆల్ప్స్ గుడ్నెస్ నుంచి బీట్రూట్ పౌడర్ని కూడా యాడ్ చేసుకుంటున్నాను. నేను ఇదివరకు 15 డేస్ ముందే ఆల్రెడీ నేను ప్రిపేర్ చేసుకున్నాను.
వాడానని చెప్పాను కదా, సో ఈ విధంగా ఉందన్నమాట బీట్రూట్ పౌడర్. అండ్ చాలా చాలా బాగుందండి. అండ్ ఒరిజినల్ది తీసుకుంటే కూడా మనకి ఇంత పర్ఫెక్ట్గా ఉండదేమో, అంటే డైరెక్ట్గా మనం బీట్రూట్ని జ్యూస్ చేసి తీసుకున్నా కూడా అది కొంతమందికి పడుతుంది, పడకపోవచ్చు. బట్ ఇదైతే చాలా బాగా వర్క్ అవుతుంది, అన్ని స్కిన్స్కి కూడా సెట్ అవుతుంది. అండ్ ఈ విధంగా మొత్తం అంతా కూడా ఉండలేకుండా అండ్ నీట్గా క్రీమ్ లాగా, క్రీమ్ టెక్స్చర్ అయ్యేలాగా మిక్స్ చేసుకోవాలి. అండ్ ఇది మిక్స్ చేస్తున్నప్పుడు నాకు కొంచెం గట్టిగా అనిపించింది. సో మళ్ళీ నేను ఇందులో ఇంకొంచెం అలోవెరా జెల్ని యాడ్ చేసుకుంటూ అండ్ కంప్లీట్గా క్రీమ్ టెక్స్చర్ వచ్చేంత వరకు కూడా నేను మిక్స్ చేసుకుంటున్నాను అనమాట. సో బీట్రూట్ అనేది మనకి న్యాచురల్గానే స్కిన్ పైన పింకిష్ని తీసుకురావడానికి హెల్ప్ చేస్తుంది. అందులో Alps Goodness అలోవెరా జెల్ని కనుక మీరు యాడ్ చేసుకొని ఈ విధంగా క్రీమ్ని చేసుకున్నట్టయితే అండ్ మనం మిక్స్ చేస్తున్నప్పుడే ఆ క్రీమ్ అనేది ఎంత షైనీగా ఉందో మీరు అబ్జర్వ్ చేయొచ్చు. అండ్ స్కిన్ పైన మనం అప్లై చేసుకుంటున్నప్పుడు కూడా చాలా బాగా వర్క్ అవుతుంది. అండ్ ఒక్క రాత్రిలోనే స్కిన్ టెక్స్చర్ చేంజ్ అవుతుందనంటే డెఫినెట్గా చేంజ్ అవుతుందనే చెప్తాను. అండ్ కంపల్సరీగా మన స్కిన్లో లేయర్స్ ఏ విధంగా అయితే ఉంటాయో మన స్కిన్ షేడ్స్ కూడా షేడ్స్ వైజ్గా ఉంటుంది. సో మనకి ఈరోజు ఒక షేడ్ ఉంటే అండ్ నెక్స్ట్ డే ఇంకో షేడ్ అండ్ థర్డ్ డే ఇంకో షేడ్, ఈ విధంగా స్కిన్ అనేది చేంజ్ అవ్వడం జరుగుతుంది. కాబట్టి సో ఈ మాయిశ్చరైజర్ అయితే నాకు పర్ఫెక్ట్గా హెల్ప్ అయింది అండ్ చాలా బాగా వర్క్ అయింది. అండ్ చెప్పాను కదండి, నేను చాలాసార్లు చెప్తున్నాను, మ్యాగీ కన్నా ఈజీగా హ్యాపీగా ఇలా తీసేసుకొని ప్రిపేర్ చేసేసుకోవచ్చు అనమాట. సో మనకి నెయ్యి అది ఎంతవరకు వర్క్ అయింది అనేది నాకు తెలియదు, బట్ అది 100 టైమ్స్ మనం తిప్పిన తర్వాత అది వాష్ చేసిన తర్వాత అప్పుడు మనకి దాంట్లోంచి వచ్చిన మాయిశ్చరైజింగ్ క్రీమ్ని యూజ్ చేసుకోవడం అది చాలా రిస్కీగా అనిపించింది. నాకైతే ఈ ప్రాసెస్ చాలా బాగా నచ్చింది అనమాట. అందుకనే అండ్ ఇప్పుడు ఎయిర్ కంటైనర్ బాక్స్లో స్టోర్ చేసేసుకొని ఈ విధంగా ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే 15 డేస్ వరకు మనకి పాడవకుండా అలాగే ఉంటుందన్నమాట. సో 15 డేస్ వరకు హ్యాపీగా దీన్ని యూజ్ చేసేసుకోవచ్చండి. అండ్ కొంచెం కూల్ అయిన తర్వాత నీట్గా ఫేస్ వాష్ చేసేసుకున్నాను. అండ్ ఇప్పుడు దీన్ని మనం ఫేర్ అండ్ లవ్లీ కానివ్వండి, ఫౌండేషన్ కానివ్వండి, ఏ విధంగా అయితే అబ్జర్వ్ చేసేసుకునేలాగా డాట్స్ లాగా పెట్టుకుంటామో అండ్ అలాగే ఈ విధంగా మొత్తం అంతా కూడా అప్లై చేసేసుకోవాలి. అండ్ ఫేస్కి, నెక్కి, ఎల్బోస్కి అండ్ మనకి ఎక్కడైతే బ్లాక్గా ఉంటుందో అక్కడ మొత్తం అంతా కంప్లీట్గా ఈ విధంగా అప్లై చేసుకోవచ్చు. అండ్ ఇప్పుడు దీన్ని ఒక క్రీమ్ లాగా అంటే మాయిశ్చరైజర్ లాగా మొత్తం అంతా కూడా ఈ విధంగా ఈవెన్గా అప్లై చేసేసుకోవాలి. అలోవెరా జెల్ అనేది మన స్కిన్ పైన ఉన్న అన్ఈవెన్ స్కిన్ టోన్ని ఈవెన్ స్కిన్ టోన్గా చేంజ్ అవ్వడానికి హెల్ప్ చేస్తాయి. అండ్ బీట్రూట్ కాంబినేషన్ వచ్చేసి మన స్కిన్ పైన బ్లాక్ షేడ్స్ ఏవైతే ఉంటాయో అవన్నిటిని కూడా రిమూవ్ చేసేసి స్కిన్ అడ్వాన్స్డ్ ఫేర్ అవ్వడానికి చాలా బాగా హెల్ప్ అవుతుందన్నమాట. సో ఈ విధంగా నేనైతే కంప్లీట్గా 15 డేస్ నుంచి యూజ్ చేస్తున్నాను. నాకైతే స్కిన్లో చాలా మార్పులు కనిపించాయి అండ్ స్కిన్ ఫేర్గా కూడా అనిపించింది, అది కూడా ఈ సమ్మర్ సీజన్లో. అండ్ చూసారు కదా, అండ్ హ్యాపీగా ఈ విధంగా అప్లై చేసేసుకోవాలి. హ్యాండ్ వాష్ చేసుకున్న తర్వాత కూడా నేను మీకు చూపిస్తాను. అండ్ చూసారు కదా, ఎక్కడైతే బీట్రూట్ అప్లై చేశానో అక్కడ ఆ విధంగా పింకిష్గా ఉంది వాష్ చేసిన తర్వాత కూడా. అండ్ హ్యాపీగా ఈ విధంగా అప్లై చేసేసుకొని ఎలాగా వాష్ చేయకుండా అండ్ ఇంకొంచెం థిక్గా అప్లై చేసుకున్నా కూడా పర్వాలేదండి. అండ్ హ్యాపీగా పడుకొని మార్నింగ్ లేచిన తర్వాత చూస్తే అండ్ ఫేస్ అయితే నార్మల్ వాటర్తో వాష్ చేసేసుకున్నాను. సో ఈ విధంగా ఉంది. నార్మల్ వాటర్తో వాష్ చేసుకున్న తర్వాత మనకి జిడ్డుగా ఏమీ కూడా అనిపించదు. అండ్ ఒకసారి నేను మళ్ళీ సోప్ పెట్టుకొని వాష్ చేసుకొని చూపిస్తాను. అండ్ లైటింగ్కి కూడా మీకు ఒకసారి క్లియర్గా చూపిస్తాను, ఓకేనా. అండ్ ఇప్పుడు నేను సోప్తో వాష్ చేసి చూపిస్తాను.
అయితే రేపు మార్నింగ్ వస్తాను. పెయింట్ వర్క్ రేపు
సో చూసారు కదా, నాకైతే చాలా బాగా అనిపించింది. అండ్ స్కిన్ టెక్స్చర్ అనేది కంప్లీట్గా చేంజ్ అవుతుందండి. అండ్ రోజు రోజు మీరు మంచి రిజల్ట్స్ని అయితే చూస్తారు. అండ్ పెట్టుకున్న రోజు నుంచే నెక్స్ట్ డే నుంచి మీరు ఖచ్చితంగా మీ స్కిన్లో ఫేర్నెస్ అయితే చూస్తారనమాట. సో చూసారు కదా, నాకైతే పర్ఫెక్ట్గా వర్క్ అయింది.
చూసారు కదా గైస్, నాకైతే చాలా చాలా బాగా నచ్చింది. అండ్ నేను కంటిన్యూగా యూజ్ చేయడం వల్ల అన్ఈవెన్ స్కిన్ టోన్ నుంచి స్కిన్ అనేది ఈవెన్గా చేంజ్ అయిందనమాట. అండ్ అలాగే పిగ్మెంటేషన్, యాక్ని అండ్ స్కిన్ అనేది బ్లాక్గా ఉన్నా అండ్ ఇప్పుడు సమ్మర్లో ట్యాన్ అనేది ఎక్కువగా అవుతున్నా కూడా ఈ నైట్ క్రీమ్ అనేది మనకి చాలా బాగా హెల్ప్ఫుల్ అవుతుంది. అండ్ వన్ డే అప్లై చేసాము, మీరు థంబ్నెయిల్లో చూపించినట్టుగా మాకు వన్ డేలో ఇది ఎలాంటి రిజల్ట్స్ రాలేదు అని మాత్రం నన్ను క్వశ్చన్ వేయకూడదు. అండ్ 1 వీక్ 10 డేస్ ఖచ్చితంగా వాడండి. ఒక్కొక్క స్కిన్ టెక్స్చర్ని బట్టి మనకి కొంచెం టైం అయితే పడుతుందండి. సో ఒకరికి 3 డేస్ టైం పడితే ఒకరికి 1 వీక్ అవుతుంది. అండ్ ఒకరికి అప్లై చేసిన వెంటనే స్కిన్లోకి అబ్జర్వ్ అయిపోయి అండ్ నెక్స్ట్ డేనే మనకి రిజల్ట్స్ అనేది కనిపించవచ్చు. సో హ్యాపీగా ట్రై చేయండి, డెఫినెట్గా మీకైతే రిజల్ట్స్ కనిపిస్తాయి, ఓకేనా. సో అదనమాట. అండ్ నెక్స్ట్ వీడియోలో మరిన్ని మంచి వీడియోస్తో మళ్ళీ కలుస్తాను. అండ్ మీకు ప్రోడక్ట్స్ డీటెయిల్స్ కావాలి అని అనుకుంటే డిస్క్రిప్షన్స్లో అయితే ప్రొవైడ్ చేస్తాను, హ్యాపీగా చెక్ చేసేసి పర్చేస్ చేసుకోండి, ఓకేనా. Thank you guys, love you all, bye.